Thank you. s <muchas> marriages <muchas> చాలా మంచి రోజు ఇరవై ఏళ్ళుగా ముప్పోల్ డిపో దగ్గర సూర్య హాస్పిటల్ పెట్టి సేవలు అందించి మంచి పేరు తెచ్చుకొని మా ప్రాంతానికి సీనియర్ డాక్టర్గా డాక్టర్ మనోహర్ గారు సేవలు అందించి మధ్యకాలంలో ఆ బిల్డింగ్ ఖాళీ చేసినాక మరి మనోసారిగా సూర్యాస్పత్ర పెట్టడేమో అని చెప్పని సమయంలో ఈనాడు నార పెళ్లి ఇంత అద్భుతంగా కార్పొరేట్ హాస్పిటల్ తలదనే విధంగా మరి పదహారు వందల గజాల్లో అతి పెద్దగా నిర్మాణం చేసి అద్భుతంగా మళ్ళా మనో డాక్టర్ గారు సూర్య హాస్పిటల్ మరల థెరపీ తెచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు ఆ ఒక్క లీజ్కి ఇచ్చిన యజమానులు కిషోర్ గారు మరి రాజలింగం కన్యుడు నర్సింగ్ గారు మరి అంత శ్రవణ్ గారు ప్రేమ్ గారు అందరి కుటుంబ సభ్యులు మనో డాక్టర్లు ప్రోత్సహించి ఈ పదహారు వందల గజాలని మరి ఈ యొక్క వరంగల్ లైవే నారెడ్డిలో అద్భుతంగా నిర్మాణం చేసినారు నేను చూస్తుంటే ఇప్పుడున్న హాస్పిటల్లో అతి అందంగా అతి అద్భుతంగా నిర్మాణం చేసిన మా మనోరుగారికి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు నేను ప్రత్యేకంగా మరి మా మనోరు గారికి సహకరించిన పట్టణాలకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మూడు పూలు ఆరుకాయలుగా విధించాలని చెప్పని మనోర్ సారు ఎసుంటి వ్యాధినైనా సరే కానీ కంటి చూపుదని చూసి పసి కట్టి మరి ఆయన ఒక చల్లని చేతితోటి ఎసుంటి వ్యాధినైనా తగ్గించే శక్తి మరి మనో సార్ దగ్గర ఉందని చెప్పని మేము ఘాఢంగా నమ్ముతాం ఎందుకంటే నా ఇంటి పక్కనే ఉండే మనోర్ గారు మరి ఎంత అంటే ఇరవై నాలుగు గంటలు శ్రమించే శక్తి ఉన్న వ్యక్తి మరి ఆయన సతీమణి కూడా అద్భుతంగా డాక్టరే ఆమె కూడా ఎన్నో క్రిటికల్ ఆపరేషన్లను కూడా ఒక హవలీ హ్యాండిల్ చేసి ఉప్పోల్ కూడా మంచి పేరు తెచ్చుకున్న భార్యాభర్తలకి మరి ఖచ్చితంగా అందరు సహకారం ఉండాలి మళ్ళీ అదే విధంగా సూర్యాస్పటల దినం ఎట్లా వైభవం సాధించిండో ఆ విధంగా సాధిస్తాడని చెప్పని పూర్తి విశ్వాసం ఉందని చెప్పి తెలియజేస్తూ మరి ఈనాడు ఈ యొక్క గొప్ప ప్రారంభం అనిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియస్తూ జై హింద్